ఏ రామ రఘునందన. మరి ఈరోజు చామనపల్లి గ్రామం, ఆ గ్రామం లోపల ప్రేమగల్ల ఆత్మగల్ల మరి వేల్పుల తిరుపతిరావు గారు ఈరోజు కీర్తిశేషులైన సందర్భం లోపల ఆ తిరుపతిరావు గారు మరి మంచి చదువులు చదివి ఒక టీచరు నౌకరు లోపల గొప్ప పేరు తెచ్చుకొని 39 సంవత్సరాలు ఆ ఉపాధ్యాయుని వృత్తి లోపల మంచి కీర్తి ప్రతిష్టలు తెచ్చుకొని చివరికి చామనపల్లి జెడ్పిఎస్ఎస్ హై స్కూల్ లోపల ఆ హెచ్ఎంగా రిటైర్డ్ అయి చామనపల్లి లోపల ఒక రైతుగా వ్యవసాయం చేసుకుంటూ కష్ట కష్టాల పడి ఆ కొడుకులను చదివించి, ఆ బిడ్డలను చదివించి, తనకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు, గొప్ప చదువు లోపల ఆ కొడుకులు నౌకర్లు, ఆ బిడ్డలు కూడా మంచి ఉద్యోగం లోపల స్థిరపడ్డరు. వాళ్ళ మనవలు మనవరాళ్ళు అందరూ కలిసి మరి అలా మా తండ్రి పేరు మీద రామనామ సంకీర్తన ఒగ్గు కథను చెప్పండి మా చామనపల్లి లోపలంటే, అయ్యా, చనిపోయిన కాడ మేము చెప్పం, ఈరోజు మాకు ఒక కథ ఉన్నదని అంటే వారు మా తండ్రి పేరు మీద ఒక మంచి పాటను పాడి పెట్టండి అని ఈ చెర్లాబూత్కూరి ఒగ్గు పోచమల్లు కళా బృందానికి ఒక మరి 5016 రూపాయలు కట్న కానుకలు సమర్పించి మంచి పాట పాడి పెట్టండి, మా తండ్రిని గుర్తు చేసుకుంటాం తెల్లవారదాకా అని వాళ్ళు మాకు డబ్బులు పంపించిండ్రు. మరి అలా తన యొక్క సకుటుంబులందరూ తనకన్నా ముందుగానే తిరుపతిరావు గారి భార్య సుశీల కీర్తిశేషురాలు, ఆ కొడుకులు సూర్యప్రకాశరావు, మరి కోడలు కీర్తిశేషురాలు కరుణవ్వ, మరి చిన్న కొడుకు బాలకృష్ణారావు, కోడలు శశికళ, మరి బిడ్డలు పెద్ద బిడ్డ కొట్టె ఉమారాణి, మరి ఆత్మగల్ల అల్లుడు అశోకురావు, నూనె వారిళ్ళల్లా మరి ప్రేమగల్ల చిన్న బిడ్డ శ్రీదేవి, అల్లుడు శ్రీనివాస్ గారు, మరి మనవలు మనవరాళ్ళు, మరి మనవడు కొడుకు పిల్లలు గిరిప్రసాదు, మరి తలంత బలగం లోపల మనవరాలు, పెళ్ళైన మనవరాలు మౌనిక, వాళ్ళ భర్త సాయి క్రాంతి, మరి ప్రేమగల్ల చిన్న కొడుకు పిల్లలు ప్రణయ్, వేణు. మరి ఇంతమంది లోపల మనవరాలు తేజస్విని, ఆ బిడ్డ పిల్లలు, పెద్ద బిడ్డ పిల్లలు పెంచాల మా రాజు ఒక శృతి, మరి వాళ్ళ భర్త సాయి కిరణ్, వాళ్ళ బిడ్డ శృతిక, మరి ఆకుల వారిళ్ళల్లా మరి నవ్య, వాళ్ళ భర్త అజయ్ కుమారు, ప్రేమగల్ల మనవడు సాయి భరద్వాజ్, వీళ్ళందరూ కలిసి ఒగ్గు కళాకారులను పాట పాడమని మాకు పంపినందుకు చచ్చిపోయిన తిరుపతి రావు గారు, మాస్టర్ గారు స్వర్గలోకం వెళ్ళి భగవంతుని గుళ్ళి అమరజ్యోతి మెలగని. మరి అతని యొక్క పేరు మీద గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, ఎండల్ల వానల్లా ఇక బండెళ్ళిపోతున్నదే, ఇక బండిలో మీ నాయన ఇక తిరుపతి రావు సారు, మీ నాన్న పోతున్నాడు, ఇక మీ నాన్న వెళ్ళిపోంగా ఇక ఎంత ఏమో ఆయన ఇక మాదిగి దప్పుతోటి ఇక మంచి గంధాలతోటి ఇక సొన్నాయి సప్పుల్లగా, ఇక సొన్నాయి సప్పుల్లగా ఇక మీ నాన్న వెళ్ళిపోంగా ఇక ఇంతేసి మందిలోన, ఇక ఇంతేసి మందిలోన ఇక ప్రేమగల్ల కొడుకుగా ఇక పెద్ద కొడుకున్నాడవ్వా సూర్యప్రకాశరావుగా, ఇక సూర్యప్రకాశరావుగా కీర్తి శేషురాలుగా, ఇక కోడలా కరుణవ్వగా, ఇక అయ్యో నా కొడుక నేనెళ్ళిపోతున్నరా, అయ్యో నా కొడుక నేనెళ్ళిపోతున్నరా, ఇక చిన్న కొడుక రావుగా, కొడుక బాలకృష్ణ, ఆ బాలకృష్ణ రావుగా, ఇక నేనెళ్ళిపోతామున్నా, ఇక కోడలా శశికళ, ఇక నేనెళ్ళిపోతామున్నా. కొడుకులార పెద్ద కొడుక సూర్యప్రకాశరావు నేనెళ్ళిపోతన్న కొడుక, కొడక బాలకృష్ణరావు, శశికళవ్వ నేనెళ్ళిపోతన్నా, ఓ నాయనా, ఓ బాపు, నాకు ఇద్దరు కొడుకులు అని నానా, నువ్వు ఉపాధ్యాయ వృత్తిని వదిలిపెట్టినాక రిటైర్మెంట్ అయినాక నా కొడుకులు బతకన్నా అని నేను అట్టిగుంటే ఎట్లా అని వ్యవసాయం చేసి మమ్మల్ని అర్వ కష్టపడి గొప్పైన చదువులు చదువుకోవాలి నా కొడుకులని మేము ఉద్యోగం లోపల స్థిరపడరాక నానా నీ మనసు కొట్టుకున్నది బాపు, నీవు అన్నం తినేయాళ్ళ లోపల బాపు నువ్వు ఆవల పడ్డవా నానా, ఒక్కసారి రా బాపు, మేము ఎప్పుడన్నా సావన పెళ్లి కత్తే నా పెద్ద కొడుకు భార్యను ఓడగొట్టుకొని వచ్చిండని నానా
అయ్యయ్యో. అయ్యయ్యో.
నువ్వు మంచాల కూర్చుండబెట్టుకొని ఓ కొడుక సూర్యప్రకాశరావు, నువ్వు బాధపడకు బిడ్డ, నీకేదన్నా ఆపద చిన్నాడు మేము లేవా అని ఓ బాబు నాకు బుద్ధులు గానాలు చెప్పినవు నాయనా. ఓరి చిన్న కొడుక బాలకృష్ణారావు, నేను వెళ్ళిపోతన్న కొడుకులారా, నేను తల ఎంత బలగాన్ని వాత్తన్నా, సానపెల్లి గ్రామాన్ని వాత్తన్న కొడుక, నేను పోయినాక కొడుకులారా మా బాబు లేడాని ఇక ఏడాదికొక్క దినము, కొడుక ఏడాదికొక్క దినము నేనాది కత్తుంటేనా మీరు అన్నాము దీనంగా నేనేటి అన్నముల్లా పిరికెడన్నము తీసిగా పక్కాకు పెట్టుండ్రి, నేను పిల్లిని అయ్యి వత్తగా యా పిరికెడన్నము తింటగా యా అన్నాము తిన్ననాడు పరా ఇంటి పిల్లిగా ఇయా మా ఇంటికి వచ్చనాని నన్ను ఎల్లగొట్టకుండిగా ఇయా కోడలా శశికళ నేను వెళ్ళిపోతన్నా. ఓ మామయ్య తిరుపతి రావు గారు, మమ్మల్ని కన్న బిడ్డలోలే చూసుకున్నావు మామ.
అయ్యయ్యో.
మేము ఎప్పుడన్నా సావన పెళ్లి కత్తే నా పెద్ద కోడలు లేకున్నా గాని నా చిన్న కోడలు శశికళ ఉన్నదాని ఓ బిడ్డ శశికళ అని నీ బిడ్డ రీతి పిలుచుకున్నావు మామయ్య. ఒక్కసారి రా మామ, నీ జ్ఞాపకాలు పిలిచిన పిలుపులు మాకు గుర్తుకొత్తన్నాయి మామయ్య. ఇలా నీ మనవలు మనవరాళ్ళు వచ్చిండ్రు, మా తాతయ్య మంచోడు తిరుపతి రావు అని మీ మనవలు మనవరాళ్ళు ఎడతాను, నీ పోటు మనం చూసుకుంటాము మామా. ఇక ఇంతేసి మందిలోన ఇంతేసి మందిలోన ప్రేమగల్ల బిడ్డలు కొట్టవారిల్లగా గా బిడ్డ ఉమారాణి, అల్లుడు అశోకురావు, యా చిన్న బిడ్డనున్నదా నూనె వారిల్లగా యా గా బిడ్డ శ్రీదేవి. అయ్యో నా బిడ్డ నేను వెళ్ళిపోతున్ననా, నా బిడ్డ శ్రీదేవి ఇయా నేను పోయినాకనా మా నాన్న లేడంటగా మీరు అవ్వగారి తొవ్వలు తొవ్వాలు మరవకుండి. ఓ నాయనా, మాకు అమ్మ లేకున్నా గాని ఆపద చిన్నాడు అమ్మ ఉండాలి బాబు, బాధ కలిగినాడు బాబు ఉండన్నాని ఏ బిడ్డకైనా కోట్ల శ్రీమంతం ఉన్నా ఆడాదికొక్కనాడల్లా మా అమ్మగారింటికి పోవాలి, మా బాబును చూసుకోవాలి, మాకమ్మ లేదా అని నీ ఇంటికి మేము వచ్చినా సద్దుల బతుకమ్మ పండుగ అయితే నానా మాకు చీరలు కావాలి, మాకు గాజులు కావాలంటే ఓ బిడ్డలార బిడ్డలు అడిగేదే గది, భూములు అడగరు జాగలు అడగరు బిడ్డ అని మాకు ఇష్టమైన బట్టలు కొనుక్కోమన్నావు నానా.
అయ్యయ్యో. అయ్యయ్యో
నువ్వు పలాని తిరుపతి రావు బిడ్డలం అంటే మాకు గొప్ప పేరు వచ్చింది నానా. ఇవాళ నీ రుణము తీరిపోతున్న స్థాన పెళ్లి విడిసిపోతున్నవా నాయనా. అయ్యా అయ్యో బిడ్డలారా, నేను వెళ్ళిపోతున్నా కదా, మీ అమ్మ సుశీలను నేనగాలబోతున్నా కదా. ఇవల్ల ఈ రోజున ఏడేడు మీ నాయన యా ఏడంతగాడ ఆత్మగల్లా మనవలు మనవరాళ్ళు, పెద్ద కొడుకు పిల్లలు, మనవడు గిరి ప్రసాదు, పెద్ద కొడుకు బిడ్డ గంట వారిల్లల్లా మౌనికవ్వ సాయి క్రాంతి.
అయ్యో
ఓ తాతయ్య, నా మనవరాలు పెళ్లి చూస్తాను చూడను అన్నావు, నా పెళ్లికి వచ్చినవు తాతయ్య. నువ్వు ముసి ముసి నవ్వుకుంటే పిరికడ అక్షంతలేసినవు తాత. నా చేతి అన్నం నీకు బాగి లేదా తాతయ్య? అల్ల పొద్దుగా ఆవల పడ్డవని మనవల మనవరాళ్ళ వచ్చినవే. అయ్యా మనవడ ప్రాణయ్యా, మనవడ వేనయ్యా, నేను వెళ్ళిపోతామున్నా. మనవరాల తేజస్విని, అయ్యా నేను వెళ్ళిపోతామున్నా. ఓ మనవడ వేణు తేజస్విని, మీ పెళ్లి చూసే బాగి నాకు లేదు, పిరికెడు అక్షంతలేసే నాకు బాగి లేదు మనవరాలా. మీరు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు మా తాతయ్య, మా నానమ్మ ఉంటే మాకెంత మంచిగా ఉండాలి, గోడకున్న పోటువల చూసుకుంటా. మీరు ఏడు చిన్నరానగా మూడు చిన్నరానగా ఆ ఇంతేసి మందిలోన గా బిడ్డ పిల్లలవ్వా ఎంచాల వారిల్లా మనవరాలు శృతి, ఆ మనవడు సాయి కిరణు. ఓ తాత, నా బిడ్డ శృతి కవరెత్తుకొని నేను ఎప్పుడన్నా మా అమ్మ మొల్లిల్లలత్తే నా బిడ్డ బిడ్డ వచ్చిందని తాతయ్య నీకు మనవరాళ్ళంటే సంబరం, మనవలంటే సంబరం తాతయ్య.
అయ్యయ్యో
గొప్ప పేరు తెచ్చుకున్నావు, ఎలా నీ పేరు బిడ్డల్ల పోతంద తాత. అయ్యా ఆకుల వారిల్లగా ప్రేమగల్ల మనవరాలు, మనవరాలు నవ్య, మనవడు అజయ్ కుమారు. ఆ నేను వెళ్ళిపోతూ ఉన్నా ఇంతేసి మందిలోన ఇయా చిన్న బిడ్డ పిల్లలు సాయి భరద్వాజు. ఇయా నేను వెళ్ళిపోతా ఉన్నా ఇవల్ల ఈ రోజున. అయ్యో మనవలారా, అయ్యో కొడుకులారా, అయ్యో కోడళ్ళు, అయ్యో బిడ్డలారా, అయ్యో అల్లుళ్ళు, నేను అట్టిగా పోతలేను, నేను అట్టిగా పోతలేను. నిండిదిన్న కంచం విడిసి, నేను అన్న మంచం విడిసి, కరెంటు బాయి విడిసి, అయ్యా నేనున్న ఇల్లు విడిసి, నేను అట్టిగా పోతలేను. అయ్యా అట్టిగా పోతలేను. ఇవల్ల ఈ రోజున ఏడేడి తిరుపతి రావు ఏడగాన రాడగా బలగాన్ని వాసినాడు, బలగాన్ని వాసినాడు. యా బంధువు కోరిగిరాడా, అందరిని వదిలిపెట్టి యా అవతలా పడుతున్నాడా. మరి తలయంత బలగము లోపల చామనపల్లి గ్రామం తిరుపతిరావు గారు మరి కుడుమంటే పండుగ అన్నాడు. మరి అతని పేరు టీచర్ తిరుపతిరావు. ఉపాధ్యాయ వృత్తిని చేసి 9 సంవత్సరాలు బ్రతికి ఈరోజు స్వర్గస్థులైనందుకు అతను భగవంతుని గుళ్ళే అమర జ్యోతి మెలగాల నాయనా.